Welcome to studiontelugu. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర లక్ష్యంగా ముందుకు సాగాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కమిషనర్ భావన పేర్కొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ముందుకు సాగాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కమిషనర్ భావన, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ పేర్కొన్నారు. శనివారం కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే కొండబాబు, కమిషనర్ భావన, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ చీపురు పట్టుకొని వీధులను ఊడ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అంటే ఈ రెండు టర్మ్స్ ఎందుకు లింకప్ చేశారు అంటే, ఎప్పుడైతే మనం స్వచ్ఛంగా ఉంటామో అప్పుడే మనం ఒక అందమైన ఆంధ్రప్రదేశ్ని సృష్టించగలుగుతాం. ఇక్కడ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే మనకి డెకరేటివ్ కాదండి, మనకి బంగారం లాంటి స్వచ్ఛమైన రాష్ట్రాన్ని నిర్మించాలి అంటే మనం పర్యావరణాన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలి అన్నదాన్ని కాన్సెప్ట్. ఇక్కడ ప్రతి మూడో శనివారం కూడా మనకి కార్యక్రమం జరుగుతుంది, అంటే రాష్ట్రం అంతటా కూడా అమల్లో జరుగుతుంది. మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దీని గురించి 2-3 లైన్లు చెప్పాలి అంటే, స్వచ్ఛ భారత్ అభియాన్ అన్నది మన మోదీ గారు తీసుకొచ్చారు, ప్రధానమంత్రి గారు. అలాగే దాన్ని మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది 100% ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వామ్యులు అవ్వాలి. ఎందుకంటే సబ్కే సాత్ సబ్కా వికాస్, ఎప్పుడైతే అందరూ కూడా వాళ్ళ వంతు అంటే స్టెప్ ముందుకు వేయరో ఇది పాసిబుల్ కాదు మనకు చేయడానికి. మరి ఈరోజు కార్యక్రమం ఈ వేస్ట్ అంటే మేడం చెప్పారు, పనిచేయలేని ఎలక్ట్రానిక్ డివైసెస్ అన్నీ. మరి ఇవన్నీ కూడా అంటే మనకు మేడం చెప్పారు, ఎలాగైతే కలుషితం చేస్తుందో చెప్పారు. కానీ మనం ఏం చేస్తామంటే ఇంట్లో పని చేయకపోతే ఏదో ఒక మూలన ఒక కబోర్డ్లో కానీ ర్యాక్లో కానీ దాన్ని స్టోర్ చేస్తాం. సో అది చాలా తప్పు. దాన్ని ఏం చేయాలంటే డిస్పోజ్ చేయాలి. డిస్పోజ్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. అంటే తీసుకొని వెళ్ళి మనం డస్ట్బిన్స్లో బయట పడేయడం కాదు. ఇందులో టాక్సిక్ వేస్ట్స్ ఉంటాయి కాబట్టి దీనివల్ల ఇప్పుడు సపోజ్ ఇది మట్టిలో కలిసిపోయింది అనుకోండి, అందులోంచి ఫార్మింగ్ చేస్తారు, అది మన ఫుడ్లోంచి మనకు వెళ్తుంది. సో గుర్తుపెట్టుకోండి. వాటర్లో డిస్పోజ్ చేశారనుకోండి, అందు వాటర్లో పాయిజన్ అవుతుంది. తీసుకొని వెళ్ళి సముద్రంలో కానీ రివర్స్ చెరువుల్లో కానీ పడేస్తుంటారు కొందరు, అది కూడా పాయిజన్ చేస్తారు. అంటే ఏంటి, ఈ కలుషితానికి కారణం కూడా ఇండైరెక్ట్గా మనమే అవుతున్నాం. సో ఏంటంటే మన బాధ్యత ఏంటంటే మనం సేఫ్ గార్డ్ చేసుకొని రాబోయే తరాలకి ఒక పొల్యూషన్ లేని భూమిగా, అంటే పొల్యూషన్ లేని ఆంధ్రప్రదేశ్గా, పొల్యూషన్ లేని భారతదేశంగా నిర్మించాలనేది మన నాయకులు మోదీ గారు అవనివ్వండి, ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఇనిషియేటివ్ తీసుకొని దీనికి సక్సెస్ చేయమని అడుగుతున్నారు.
ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురావడం కోసం మీరు మనం అందరం కలిసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఇది కొత్త ఏం కాదు, గత ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మొదలుపెట్టాం మనం. మొదలుపెట్టినప్పుడు కూడా ఇంకా కొంతమందిలో అవేర్నెస్ రావట్లేదు. అవేర్నెస్ తీసుకురావాలన్న ఆలోచనతో ఈరోజు మీ సమావేశం పెట్టుకుంటున్నాం, మళ్ళీ మీకు మెసేజ్ ఇస్తున్నాం.
మీ అందరూ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఒక కార్యక్రమం తీసుకున్నాం. చెత్త ఎక్కడ ఉండకూడదు, తొలగించాలంటే చెత్త మీద తీసుకున్నాం. రెండోది తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చాం. అదేవిధంగా ప్లాస్టిక్ని నిర్మూలించాలని చెప్పి ఒక రోజు కార్యక్రమం తీసుకున్నాం. నాలుగోది ఈ వేస్ట్, ఎక్కడెక్కడ ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయన్నీ కూడా కలెక్ట్ చేసి మళ్ళీ దాన్ని నిర్మూలించాలని ప్లాన్ చేస్తున్నాం ఈ రోజున. సరే, ఎంత చేసినప్పుడు కూడా ఆఖరికి వచ్చేది ఇక్కడికి వచ్చేది ప్రజలను ఎంత అవేర్నెస్ వచ్చినా పనిచేసే వ్యక్తి కూడా కార్పొరేషన్ సరైన వ్యక్తులు ఉండాలి. పనిచేసే వ్యక్తులు సరైన వ్యక్తులు లేకపోతే ఎంత చేసినా ఎంత చెప్పినా మీరు చెప్తారు తప్ప తీయరు కదా. చెత్త తీస్తారు మీరు, తీయరు. తీసేవాళ్ళు వేరే ఉంటారు, పైన చేసి ఆఫీసర్ వేరే ఉంటారు. వాళ్ళు వెళ్ళి దగ్గర నుండి చేయించుకోవాలి అన్నీ కూడా. మనం ప్రజలు అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడే ఉంది, ఇది కార్పొరేషన్. ఇటు వెళ్ళాం, తిన్నగా వెళ్ళాం, అక్కడ పోల్ చెత్త ఉంది ఎదురంతా కూడా. ఇక్కడే తీయలేకపోయారు. అదే అడిగాం శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడే సరిగ్గా చేయలేకపోతున్నారు, ఇంకెక్కడ చేస్తారు మీరు? ఇది కావాలని మాట్లాడేది కాదు. ఎక్కడన్నా ఇటువంటి పొరపాటు చెప్తే సరి చేసుకోవడానికి నేను చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరి చేసుకోవడానికి మన ఇంటి ముందే ఇక్కడ చెత్త సరిగ్గా తీయలేదు, మన ఇంటి ఎంతమందికి చెప్తాం మనం, అవునా కదా? ఇంటి కాలంలో వేస్తారండి, అలా ఉంచేస్తున్నారండి అంటున్నా. వేసేస్తే నువ్వు తీయించాలి, చెప్పాలి వాళ్ళకి. అందుకోసమే కదా శానిటేషన్ వర్కర్స్, శానిటేషన్ ఇన్స్పెక్టర్ ప్రత్యేకంగా ఏంటి, మనమేమో నెట్లు కట్టమని డబ్బులు ఇస్తున్నాం, అది దోమల మందు కొట్టమని డబ్బులు ఇస్తున్నాం. అది కూడా సరిగ్గా జరగలేదు. ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పే మాట కాదు ఇది. ప్రజలను అడిగితే ప్రజలు చెప్తున్నారు. అవన్నీ చూసుకోవాల్సింది ఎవరు? పైన ఉన్న ఆఫీసర్ చూసుకోవాలి. అదే నేనేమంటానంటే, మనకి ఈ రోజున మీరందరూ కూడా ఈరోజు చాలా ఇదివరకంటే పిల్లలు వచ్చేవారు, ఏదో కార్యక్రమం చేసిన వెళ్ళిపోయేవారు, వాళ్ళు వేరు. మీరు చాలా ముఖ్యమైన వ్యక్తులు. ఇది కాకినాడ నగరంలో ఆర్పీలు అందరూ వచ్చారు ఇక్కడికి. ఇప్పుడు మన కాకినాడలో 234 మంది ఉన్నారు ఆర్పీలు. మీరు ఈ 234 మంది కూడా ప్రతి ఇంటితో సంబంధం ఉంది మీకు, అవునా కదా? ఎలా సంబంధం? ప్రతి మహిళని గ్రూప్లో పెట్టారు, మీరు గ్రూప్లో పెట్టారు. ఈరోజు sanitation inspector, sanitation worker touch చేస్తారో లేదో కానీ ఇల్లుని, ప్రతి ఇల్లుని టచ్ చేసే వ్యక్తులు మీరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మీరే, అవునా కదా? మీరు ఇది సక్రమంగా జరగాలంటే ఈ రోజున మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. మొన్న కూడా చెప్పాను మీకు, మీరేం చేస్తారంటే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ డ్వాక్రామని కలిసినప్పుడు, అమ్మ చెత్త విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి, దీనివల్ల నువ్వే కాదు మన కాకినాడ ప్రజలందరూ బాగుంటారు, మనం పాటించాలి ఇది అన్న విషయం చెప్పాలి అందరూ తప్పదుగా. చెత్త తీసుకొచ్చి కాలువలు వేయడం తగ్గింది, ఇప్పటికే చాలా తగ్గింది. కాలువలు కూడా వేయట్లేదు. ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారా, వాళ్ళు వస్తే వాళ్ళకే ఇస్తున్నారు. 100% తగ్గింది చూస్తున్నాను నేను. కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. మనకి పెద్ద పెద్ద డ్రైన్స్ ఉన్నాయి, చీడిలపోర డ్రైను, డైరీ ఫామ్లో డ్రైనేజ్, దుమ్ములపేట దగ్గర, ఇవన్నీ చూస్తే ప్లాస్టిక్ సామాన్లన్నీ అందులో ఉన్నాయి మొత్తం టోటల్. ఎవరు వేస్తున్నట్టు? మనమే కదా. మొన్న వెళ్ళి చూస్తే నేను, కలెక్టర్, ఎంఆర్ఓ అందరూ ఒక సైట్ చూడడానికి వెళ్ళాం. చూడడానికి వెళ్తే మొత్తం ట్రైన్ అంతా కూడా ప్లాస్టిక్ సామాన్తో నిండిపోయిందండి. ఎంత దారుణం అంటే అక్కడ వెంటనే అక్కడ హెల్త్ ఇన్స్పెక్టర్ వాళ్ళని మన హెల్త్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసాం అక్కడి నుంచి. ఏమంటే ఏంటి ఇది, చెత్త అంతా ఎక్కడ ఉంది, అసలు ఏం చేస్తున్నారు మీరు చూస్తున్నారు లేదని చెప్తే చేస్తామని అంటున్నారు. ఒకసారి చూడండి అని చెప్పాం. తర్వాత క్లీన్ చేశారు అది.